మంత్రి కాలపై పడ్డ తల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్సీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆస్తి వివాదంపై న్యాయం కోసం అమలపర ఒక ప్రైవేట్ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాస్ హాజరవగా మంత్రి ఎదుట కాలు పట్టుకుని గుత్తుల పుణ్యవతి మట్టపర్తి లక్ష్మీ ప్రసన్న కంటిని పెట్టుకున్నారు కొత్త రికార్డుల్లో నకిలీ పన్ను పత్రాలు సృష్టించి తమ భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని వారు వాపోయారు తమ కొబరి తోటకు వెళ్లి కోత పనులు అడ్డుకుని చంపేస్తామంటే బెదిరింపులకు కూడా దిగారని ఆవేదన వ్యక్తం చేశారు కుడిపడి వెంకటరత్నం వెంకటేష్ బొక్క లోకేష్ బాలకృష్ణ తదితరులపై జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ డిఎస్పీలకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని మంత్రి బంధువులం అంటూ తమ భూములను కబ్జా చేసేందుకు చూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మంత్రి సుభాష్ కాలు పట్టుకున్నారు దౌర్జన్యం చేసిన వారి మీద కేసు పెట్టడాన్ని అడగగా కొత్తపేట ఎస్ఐ సెటిల్మెంట్ చేసుకోండి సలహా ఇచ్చారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు మట్టి లక్ష్మీ ప్రసన్న మా నాన్నగారు గుత్తి లెంకట్రావు గారు నాకు పసుపు కుంకాల మాన్యం కింద రెండు వేల పదహారులో నా పెళ్ళికి రాశారు ఐదు గుంచాలు కొత్తపేటలో భూమి ఆ భూ నా పొలంలో నేను దింపు తీసుకోవడానికి వెళ్తే వేరే ఆ ఊరిలో గ్రామ కాపురస్తులు వచ్చి కుడిపూడి వెంకటరత్నం కుడిపూడి రమేష్ కుడిపూడి వెంకటేష్ బట్ లోకేషు బొక్కా లోకేషు బాలకృష్ణ రాయుడు బాలకృష్ణ వీరందరూ వచ్చి మాపై దౌర్జన్యం చేశారు మినిస్టర్ గారిని సుభాష్ అన్నయ్యని నేను అడుగుతున్నాను నా భూమి నాకు ఇప్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను నాకు ఈ సహాయం చేయన్నయ్య గారు గుత్తులు పుణ్యవతి సీతారామ అండి నా భర్త చిన్నప్పుడే బాబా చిన్న పిల్లలు అప్పుడు చనిపోయండి తర్వాత వెంకటా గారు గుతులు వెంకటా గారు అని ఆయన కొత్తపాలు పండిది కొత్తపేట అండి ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారండి చేసుకుని పిల్లలు పెద్ద చేసి పెళ్లి చేసి పిల్లలకి పాప అయ్యి పెళ్లి చేశారు పిల్లలు పిల్లలని చదివించారు అయినా అంతా బాగానే ఉందండి తర్వాత నా అనంతరం కూడా ఆయన అనంతరం నాకు మళ్ళీ పద్నాలుగు గుంచాల రాసిచ్చాడండి రాసిస్తే ఆ తోటలో భూ దింపు తీసుకుంటుంటే గుడిపూడి వెంకటరత్నం అని గుడిపూడి వెంకటేషు గూండిపూడి మహేష్ రాయుడు బాబాల బొక్కా లోకేషు అని అతను వచ్చండి మా ఇది అనేసి మమ్మల్ని దౌజ్యం చేసి చాలా ఇబ్బంది పెట్టి అసహ్యభంగంగా మాట్లాడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారండి ఆస్తి మాది మీది మీది కాదు ఇది మాది అనేసి కో చెప్తున్నారండి మాకు సహాయం చేయమని సుభాష్ గారిని కోరుకుంటున్నానండి ఆయనకి సుభాష్ గారు సపోర్ట్ ఉందని చెప్తున్నాడు మీరు ఎక్కడికి వెళ్ళినా మేము చూసుకుంటామని చెప్తున్నారండి మాకు సహాయం చేయమని అడుగుతున్నానండి